Good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. సమస్యలు అంటే సమస్యలు మారాలి అంటే సమస్యలు అందరికీ ఉంటాయి. సమస్యలు మారాలంటే ఆలోచన విధానం తప్పకుండా మారాలి. లేకపోతే సమస్యలు అక్కడే ఉంటాయి, మనం కూడా అక్కడే ఉంటాము. సో దానికోసం ఒక చిన్న ఎగ్జాంపుల్, ఒక కథ మీకు చెప్తానండి. ఒక అడవిలో ఎన్నో రకాలైన జంతువులు ఉంటాయి కదా. సో అందులో ఒకరోజు ఒక ఏనుగు, ఒక సింహం ఒకే దారిలో ఎదురెదురు పడతాయండి. ఎదురెదురు అవుతారు ఇద్దరు. సో అయినప్పుడు సింహం ఏం ఆలోచిస్తుందంటే, సింహం ముందు ఏనుగు ఉంటుంది, ఏనుగు ముందు సింహం ఉంటుంది. అప్పుడు సింహం ఏం ఆలోచిస్తుందంటే, నేను వేటాడాలి, నేను వేటాడే జంతువును, నా ముందు ఎవరున్నారు ఎవరున్నారు అనే ఆలోచన వదిలేసి నేను వేటాడే జంతువును కాబట్టి నేను తప్పకుండా వేటాడతాను అని మైండ్ సెట్ కలిగి అది ఉంటుంది. సో ఏనుగు చాలా బలవంతమైన జీవి అండి, అది అందరికీ తెలుసు. ఎదురొచ్చిన సింహానికి కూడా అది తెలుసు. కానీ అది నేను వేటాడాలి అని మాత్రమే ఆలోచిస్తుంది సింహం, దాన్ని వేరే ఆలోచించదు. మరి ఏనుగు అమ్మో అది సింహం వేటాడుతుంది అని భయపడుతుంది. సో ఎప్పుడైతే ఇలా మైండ్ సెట్, ఇలా ఆలోచిస్తుందో తర్వాత భయపడిపోతుంది. అది ఫైట్ చేయడానికి ఇంకా దానికి ఏం ఆస్కారం ఉండదండి. తర్వాత సింహం నుండి అది ఎప్పుడైతే సింహం నుండి భయపడుతుందో ఆ సింహం నుండి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. అంటే ఎలా నేను తప్పించుకోవాలి, ఎలా నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని ప్రయత్నిస్తుంది తప్ప నేను ఎలా ఫైట్ చేయాలి అని ప్రయత్నించదు. సో దాని మైండ్ సెట్ ఎలా ఉంది, ఏనుగు మైండ్ సెట్ ఎలా ఉంది చూడండి. సరే, మరి ఏనుగుకి ఏం తెలియదండి, ఏనుగు చాలా పెద్ద జీవని తెలుసు. మరి ఏనుగు తన తొండంతో ఒక్క దెబ్బ వేస్తే సింహం ఎక్కడికో పోయి పడిపోతుంది, అది అందరికీ తెలుసు. కానీ అది అలా ఆలోచించదు. ఏనుగు అలా ఆలోచించడం లేదు కాబట్టి అది ఫైట్ చేయట్లేదు. అది ఓన్లీ సింహం ఆలోచిస్తుంది కాబట్టి అది ఫైట్ చేయగలుగుతుంది. సో ఇద్దరి దగ్గర ఓన్లీ ఆలోచన డిఫరెన్స్ అండి. ఆలోచన డిఫరెన్స్తో అది ధైర్యంగా నిలబడుతున్నాయి. మనిషి తను ఎలాగో అయితే ఆలోచిస్తాడో సో తన ప్రవర్తన కూడా అలాగే ఉంటుంది, తన ప్రవర్తన విధానం కూడా అలాగే ఉంటుంది. అందుకే మనం ఎప్పుడు ఎంత పెద్ద సమస్య వచ్చినా అమ్మో అని కాకుండా ఎలా వాటిని తరిమి కొట్టాలి, ఎలా వాటి నుండి తప్పించుకోవాలని ప్రయత్నం చేయొద్దండి. ఏనుగులాగా అయిపోతుంది మన జీవితం. మనం కూడా దాన్ని ఎలా ఫైట్ చేయాలి, ఎంత పెద్ద సమస్య అయినా మనం దాన్ని ఎలా తరిమి కొట్టాలని ఆలోచన ఉంటే తప్ప మనం దాన్ని పరిష్కరించలేము. సో ఎవరికైనా సమస్యలు ఉంటాయి. సమస్య ఎంత పెద్దదైనా సరే మీ ఆలోచన విధానంతో తప్పకుండా ఆ సమస్యని తీర్చుకోగలుగుతారండి. ధైర్యంగా తీర్చుకోగలగాలి. తాళంతో పాటే తాళం చెవి కూడా తయారు చేయబడుతుందండి. ఒకటి లేకుండా మరొకటి తయారు కాబడదు. సో అలాగే పరిష్కారం లేకుండా ఒక సమస్యను భగవంతుడు సృష్టించే అవకాశమే లేదు. కాబట్టి ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది.